నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ నెల పూర్తి అయ్యేలోపు మీనరాశి వారికి దశ తిరగబోతూ ఉంది. వీరి జీవితం ఇక 3 పువ్వులు 6 కాయలుగా మారబోతూ ఉంది. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఎలా మారబోతుంది, అసలు వీరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మీనరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పూర్వభాద్ర నక్షత్రపు 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. 2 చేపలు ఒకదాని తోక వైపునకు మరొక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విగుతము కలుగుతుంది. మీనరాశి వారు ఆచార్య వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. మీనరాశి వారు ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. స్థానాభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానాలకు బంధువులు కలిగి ఉంటారు. వారి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్న బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యము మీద ఆధారపడి ఉంటుంది. meena rasi వారికి కళ, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించుకున్నటువంటి ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం అనుమానాస్పదం. బంధువర్గం తండ్రిని మోసగించి నష్టపరుస్తారు. మీనరాశి వారికి అన్ని భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. వారిని ఏ పనికి నియమించాలో బేరీజు వేసుకొని చాలా వరకు పొరపాట్లు పడతారు. ధనవంతులైన స్నేహితులు ఆదుకుంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యము కలిగి ఉంటారు. మీరు నలుపుగా ఉండటం వల్ల చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వారి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే ఆలోచన వీరికి ఎప్పుడూ ఉంటుంది. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందినవారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో ఉన్న వీరు ఉన్నతులుగా ఉంటారు. దయ, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళా దృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశికి చెందిన వారు కథలు రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వీరు మీనరాశికి చెందిన వారని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై ఇష్టతను కలిగి ఉండటమే కాక ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధనురాశుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరి సంబంధాలు అరకొరగా ఉంటాయి. మీనరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం కాస్త ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగటానికి ఇరు వర్గాల బంధువులు సహాయ సహకారాలు అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏదేమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం. మీనరాశికి చెందినవారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమపై వేసుకుంటారు. ఫలితంగా ఇంటా బయట అందరి మన్ననలు పొందుతారు. అస్పష్టత, నిస్సహాయ, గందరగోళం, అవిశ్వసనీయం, తప్పించుకునేటువంటి బలహీన గుణాలు కలిగి వీరు కొన్ని సందర్భాలలో చాలా తేలికగా ఉన్న వాటిని కొన్ని కోల్పోతారు. కాస్త అవకాశం ఇస్తే మీపై ఆధిపత్యం చలాయించడానికి చూస్తాడు. అయితే ఆత్మవిశ్వాసం అంతగా లేకపోవటంతో అతను తిరిగి దారిలోకి రావాల్సిందే. ఈ రాశికి చెందిన వారిలో ఉన్న చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదుల ముసుగులో కప్పబడి ఉంటాయి. అందువల్ల వీరి వ్యక్తిత్వం ఎదుటివారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశికి చెందినవారు ఆరోగ్యంపై శ్రద్ధగా ఉన్నప్పటికీ వారిని ఉదరకోశ జబ్బులు వెంటాడతాయి. దీనికి ఖచ్చితమైన చికిత్సలు తీసుకోవటం ద్వారా ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక శారీరకంగా సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండటం అవసరం. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ బాగా మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభాద్ర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరించడం వల్ల, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించడం వల్ల వీళ్ళకి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరికి ఎరుపు రంగు వస్త్రం ధరించడం వల్ల చేపట్టిన పనులు వేగవంతంగా సాగుతాయి. మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4 అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపై బృహస్పతి గ్రహ ప్రభావం ఉంటుంది. దానివల్ల గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. దీనితో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజే కాగా బుధవారం అశుభ దినంగా ఈరోజు నూతన కార్యక్రమాలు చేపట్టే వారు మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలు, స్తోత్రాలు పఠించడం ద్వారా వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.